మెట్ట ప్రాంతంలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడే పదవిని మనందరం ఇక్కడ
ఉన్నాయి. అక్కడ ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాము కాబట్టి
మాట్లాడి పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ వ్యవసాయకు సంబంధించిన దాంట్లో మీరు ఇద్దరు చైర్మన్గా అయినారు కాబట్టి మీరందరూ రైతులను గుర్తుపెట్టుకోండి. రైతు అనేవాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటూ ఎంతో కష్టపడి పశువులను పాలు పిండుకొని డైరీలకు వస్తే వాళ్ళు హైదరాబాద్ నుండి ఐదు గంటల కాఫీ తాగుతున్నారు. కాబట్టి రైతులను ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు.
ఒక మాట అన్నారు సార్, దాదాపు అరవై ఐదు శాతం ప్రజానీకం ఇక్కడ అన్నమయ్య జిల్లాలో రైతాంగం వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. కానీ ఎన్నో చేయాలి మనము, తాగునీరు కానీ సాగునీరు కానీ వారన్నిటి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది అనేసి కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా.
అందరూ రైతులకు విరివిగా రుణాలు ఇవ్వండి. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన వాళ్ళందరూ అధిక వడ్డీలకు తెచ్చుకోమనే ప్రయత్నం అంటే ఇరవై లక్షలు అవుతుంది, వీళ్ళు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు లోన్ ఇస్తామంటారు.
విధంగా హరిప్రసాద్ గారు, సాయి లోకేష్ గారు, మరి.
ఎర్రగుంట్ల జయప్రకాష్ నారాయణ బాబు అనే నేను.
ఎర్రగుండ్ల జయప్రకాష్ నారాయణ బాబు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘం చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార మార్కెట్ సంఘం లిమిటెడ్కు చైర్పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమ నియమి నియమితుడైనందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధి నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగులో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం బైలాను మరియు రిజిస్ట్రార్ వారి మార్గదర్శకాలను అనుసరించి జిల్లా సహకార మార్కెటింగ్ సంఘమును అభివృద్ధి పదంలో నడుపుతానని, నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. దేశం కుటుంబ సభ్యులకు, మా సోదరులకు, మా మిత్రులకు అందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ డిసిఎంఎస్ పదవి మా చంద్ర చంద్రబాబు నాయుడు సార్ ఇచ్చిన దానివల్ల నేను దీన్ని కస్ వ్యాపారం వ్యాపారపరంగా ఉండేది డిసిఎంఎస్ అంటే కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీ. మేము మా శాసనసభ్యులు మాధవి మేడం గారు వీళ్ళందరూ సహకారం తీసుకొని డిసిఎంఎస్ వ్యాపారం అభివృద్ధి చేసి కడప జిల్లా సహకార కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీని అభివృద్ధి పదంలో నడుపుతానని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.